బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు చదువుకుందాం. వారి మధ్యనున్న మిశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనపరచగా ఇశ్రాయేలీయులను మరలా ఏడ్చి, మాకెవరు మాంసము పెట్టెదరు? ఐగుప్తులో మేము ఉచితముగా తిన్న చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరాకులను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకమునకు వచ్చుచున్నవి. ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేశంలో నుండి ఇశ్రాయేలును బయటికి తీసుకుని వచ్చిన తర్వాత పంట పండించినట్టుగాని ఏమి లేదు ప్రియులారు. ఎక్కడి నుండి వస్తుంది వారికి ఆహారం? ఎక్కడి నుండి? ఆకాశం నుండి మన్నా కురవాలి. కురిసిన వెంటనే అది వాళ్ళు ఏరుకోవాలి, దానితో వారు భోజనం చేయాలి. ఇది జరుగుతున్నది. అయితే వాళ్ళు ఏమంటున్నారంట, ఇప్పుడు మనం చదువుకున్న భాగంలో కొంతమంది ఇశ్రాయేలీల్లో కొంతమంది అవిశ్వాసులు, కొంతమంది ప్రార్థన లేనివారు, దేవుడంటే భయం లేనివారు కొంతమంది బయలుదేరారంట. బయలుదేరినటువంటి వారిలో ఇశ్రాయేలీలు కూడా కలిసిపోయారంట. కలిసిపోయి ఏమంటున్నారంట, ఎవరు మాకిప్పుడు మాంసం పెడతారు? ఉదయం లేయగానే ఆ మన్నా తప్ప మాకు ఏం కనపడుతుంది? పొద్దస్తమానం ఉదయం లేచింది మొదలుకొని సాయంకాలం వరకు మన్నా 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 తిని తిని మాకు విసుగొస్తా ఉంది అని వారు ఏమంటున్నారంట, ఒకవేళ మోషే దేవుడు మాతో మాట్లాడు, నీతో మాట్లాడతాడు కదా, మాకు కొంచెం మాంసం పెట్టమను అని అడిగింటే ఒకవేళ దేవుడు ఇచ్చేవాడేమో ప్రియులారా. కానీ వారు ఏం చేస్తున్నారంట, ఇశ్రాయేలీలు మరలా ఏడ్చి మాకెవరు మాంసం పెట్టెదరు? ఐగుప్తులో మేము ఉచితముగా తిన్న చేపలు ఇంకా ఏమేమో చెప్తూ ఉన్నారు వారు. అవన్నీ మాకెవరు పెడతారు ఇప్పుడు అని వారు ఏడుస్తూ ఉన్నారంట.
లోకంలో జనాలు వారికి వచ్చినటువంటి వ్యాధులను బట్టి, బాధలను బట్టి, కరువును బట్టి, గొడవలను బట్టి, కేసులను బట్టి, దరిద్రతను బట్టి, వారికి వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ను బట్టి ఏడుస్తూ ఉంటే వీరు దేనికోసం ఏడుస్తున్నారు? దేనికోసం ఏడుస్తున్నారు? మాంసం కోసం ఏడుస్తూ ఉన్నారట. ఏం జ్ఞాపకం రావాలి లెక్క ప్రకారం? మేము బానిసలుగా ఉన్నాం, ఐగుప్తీలు మన్ను మన్ను తీసుకురండి అంటే మన్ను తేవాలి, గడ్డి తెమ్మంటే గడ్డి తేవాలి, వాళ్ళు కొడితే కొట్టించుకోవాలి, తిడితే తిట్టించుకోవాలి, వారు పెడితే తినాలి, లేకుంటే లేదు. అంత బానిసత్వం నుండి దేవుడు మమ్మల్ని విడిపించి ఇశ్రాయేలులమైన మమ్మను బయటికి తీసుకుని వచ్చాడే. మమ్మల్ని బయటికి తీసుకురావడానికి ఐగుప్తీలకు నానా రకములైనటువంటి బాధలు పెట్టి, భయపెట్టి, ఏడిపించి మమ్మల్ని దేవుడు బయట తీసుకుని వచ్చాడే అని అవి జ్ఞాపకం చేసుకోవాల్సి ఉండగా వారు ఏం జ్ఞాపకం చేసుకుంటున్నారంట? మాంసము, చేపలు, ఇంకా కూరాకులు, దోసకాయలు, ఉల్లిపాయలు ఏమేమో వారు జ్ఞాపకం చేసుకుని ఏడుస్తూ ఉన్నారంట. అయితే దేవుడు వారు అలాగ ఏడ్చినందుకు చాలా నొచ్చుకున్నాడంట ప్రియులారా. మన ఆశలు దేవుడు నొచ్చుకునేటట్టుగా ఉండకూడదు ప్రియులారా. ఎందుకంటే భూమి మీద మనం బ్రతికేది కొంతకాలమే. ఆ కొంతకాలం దేవుని ఇష్టాన్ని నెరవేర్చే వారముగా మనం ఉండాలి తప్ప దేవునికే బాధ కలిగించేటువంటి వారంగా మనం ఉండకూడదు. అందుకని వీరు ఈలాగ అడిగినందుకు దేవుడు విస్తారముగా పూరేలను పంపించాడు. వాటిని పంపిస్తే వాళ్ళ చుట్టూ తిరుగుతున్నాయంట. వారు ఎక్కడ కూర్చుంటే అక్కడ విపరీతంగా పూరేళ్ళు పడిపోయాయంట. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు పట్టుకోవచ్చు, వాటిని చంపుకోవచ్చు, కట్ చేసుకోవచ్చు, మాంసం వండుకోవచ్చు, తినవచ్చు. వారికి విసుగు వచ్చేటంతగా తినమను, వారు మాంసం కోసం ఏడుస్తున్నారు కదా అని దేవుడు విస్తారముగా పడేసిందంట పూరేళ్ళని. వారు ఏం చేశారంట? ఇష్టం వచ్చినట్టుగా వాటిని పట్టుకొని చంపుకొని వారు వండుకుంటూ ఉన్నారు. ఎవరింట్లో చూసినా కూడా మాంసం ఉడుకుతూ ఉందంట. శుభ్రంగా వండడం అయిపోయిన తర్వాత అందరూ శుభ్రంగా తినడానికి కూర్చున్నారు. వారు అక్కడ ఏం రాయబడిందంటే, ఇంకా మాంసం వారి పంటి సందులో ఉండగా అని రాయబడింది. వారు ఇంకా గొంతులోకి కూడా పోలేదు ప్రియులారా, మింగలేదు వారు. వారి పంటి సందులో ఉండగా దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి దిగి వచ్చిందంట. అయితే ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన సర్వసత్యం ఏంటంటే, పలుమారులు ఐగుప్తు దేశం నుండి వారు ప్రయాణం వచ్చినప్పుడు పలుమారులు దేవునికి వారు కోపం పుట్టిస్తూనే ఉన్నారు.
మరలా ఒకసారి నీళ్లు మూడు రోజులు వాళ్ళకి నీళ్లు దొరకలేదు. అప్పుడు కూడా వారు చాలా చాలా బాధపడి, ఇక్కడ చావడానికి తీసుకొచ్చావా, ఐగుప్తు దేశంలో చచ్చేవారం కదా, ఎందుకు అనవసరంగా తీసుకొచ్చావు, తాగడానికి నీళ్ళు లేవు, ఏమి లేవు. అప్పుడు వారు దేవుని మీద సనుగుతూ ఉన్నారు. తర్వాత మోషే నలభై రోజులు అరణ్యములో దేవుడు చెప్పినటువంటి కొండకు వెళ్ళి ప్రార్థన చేయడానికి వెళ్ళిపోతాడు. ఆయన ఆయన అక్కడ ప్రార్థన చేస్తూ ఉంటే ఈ మోషే మనల్ని తీసుకుని వచ్చి ఈ అరణ్యంలో వదిలేశాడు, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, ఏమైపోయాడో తెలియదు, ఏ సింహం తినివేసిందో తెలియదు, ఇక్కడ మనము ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో ఉంటూ ఉన్నాము అని అప్పుడు అహరోను దగ్గరకు వచ్చి ఏమంటున్నారు, మాకు ఒక దేవుణ్ణి చెయ్యయ్యా, ఈ మోషే ఎక్కడికి వెళ్ళాడో ఏమో మాకు తెలియదు అని, ఇదో మా చెవులకున్నాయి, మా ముక్కులకున్నాయి, మా చేతులకున్నాయి, మా నడువుకున్నాయి, అన్ని వెండి బంగారాలన్నీ తెచ్చి నీకు ఇచ్చేస్తాం. అవన్నీ మంటలు వేసి అవన్నీ కాల్చి ఒక దూడం చేసి మా కోసం దేవునిగా నిలబెట్టు. ఈ మోషే ఎక్కడికి వెళ్ళాడో మాకు తెలియదు, ఇంకా ఈ మోషే మాకు దొరికేటట్టుగా కూడా లేడు అని అహరోన్ను తొందర చేసి దేవునికి కోపం పుట్టిస్తారు. అప్పుడు అహరోను దూడం చేయడం, వీరు దూడనే ఐగుప్తు దేశం నుండి మమ్మల్ని తీసుకుని వచ్చాడు. మోషే ఏం చేస్తున్నాడు అక్కడ? ప్రార్థన చేస్తున్నాడు కదా. ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే వీరు ఇలాగున దూడం చేసుకుని తిప్పలు పడుతూ దూడనే మమ్మల్ని తీసుకుని వచ్చిందని ప్రార్థన చేస్తూ దూడకు మొక్కుతూ ఉంటే దేవుడు, మోషే అర్జెంటుగా లేచి కొండ దిగు నువ్వు, నా ప్రజలైనటువంటి ఇశ్రాయేలులు దూడం చేసుకుని దూడనే ఐగుప్తు దేశం నుండి మమ్మల్ని బయటికి తీసుకుని వచ్చిందని దూడకు మొక్కుతూ ఉన్నారు. కాబట్టి నీ ప్రార్థన ఆపి అర్జెంటుగా నువ్వు కిందికి వెళ్ళు, లేదంటే నేను ఆకాశం నుండి నా ఉగ్రత కురిపించి అందరినీ చంపేస్తాను అంటాడు. అప్పుడు మోషే దేవుణ్ణి అడుక్కుని, దేవా ఎంతో కష్టపడి ఎంతో మందిని ఐగుప్తు దేశంలో చంపేసి ఎన్నో అద్భుతాలు చేసి వారిని తీసుకుని వచ్చావు, ఇప్పుడు అరణ్యంలో వారిని చంపేస్తే వాళ్ళ దేవుడు ఐగుప్తు దేశం నుండి వారిని తీసుకుని వెళ్ళి అరణ్యంలో అందరినీ చంపేశాడంట అన్నమాట మీకు మీ నామానికి మహిమ రాకుండా అవమానం వస్తుందయ్యా, దయతో ఈ పని చేయొద్దు, వారి తప్పులని నేను ఒప్పుకుంటూ ఉన్నాను, దయతో క్షమించయ్యా అని మోషే దేవుణ్ణి అడుక్కొని వారి మీదకి ఉగ్రత రాకుండా దేవుడు కాపాడుతాడు. అయితే వారు తినడానికి ఆశపడితే నేను ఎక్కువ బాధపడేవాడిని కాదు. ఐగుప్తు దేశంలో బాగా మేము పాపం చేసేవాళ్ళము, దగ్గర నుండి పక్కన పొలాల్లోకి వెళ్ళి దొంగతనాలు చేసేవాళ్ళం, వ్యభిచారం చేసేవాళ్ళం, కొట్లాడేవాళ్ళం, మాకు ఇష్టం వచ్చినట్టుగా నడుచుకునేవారు. ఈ మోషే ఎప్పుడైతే మమ్మల్ని తోలుకొని వచ్చాడో అప్పటి నుండి మాకు క్రమశిక్షణ ఎక్కువైపోయింది అని వారు ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే పాపాన్ని విడిచిపెట్టి వచ్చినందుకు వారు దుఃఖపడుతూ ఉన్నారంట. ఐగుప్తు దేశం దేనికి సాదృశ్యం? లోకానికి సాదృశ్యం, లేక పాపానికి సాదృశ్యం. ఆ పాపాన్నే వీరు మరలా జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉన్నారు. అందుకని మరలా త్రాగాలి, మరలా దొంగతనం చేయాలి, మరలా విగ్రహారాధన చేయాలి, మరలా తిండిపోతులుగా, నిద్రపోతులుగా, సోమరిపోతులుగా ఉండాలి అని వారు ఆరాటపడుతూ ఉన్నారంట. ఇవన్నీ కూడా దేవునికి విపరీతమైనటువంటి కోపాన్ని పుట్టించింది. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశాన్ని మర్చిపోవాలని దేవుడు తీసుకుని వచ్చాడు. అయితే ఏం జ్ఞాపకం పెట్టుకోవాలని? దేవుడు ఐగుప్తు దేశంలో చేసినటువంటి లెక్కలేనన్న అద్భుతాలు అవన్నీ జ్ఞాపకం పెట్టుకొని దేవునికి ఇంకా ఇంకా విధేయులు కావాలని దేవుడు అనుకుంటా ఉంటే వారేం చేస్తున్నారంట? వారు తిన్నవి, వారు విడిచిపెట్టి వచ్చినటువంటి ప్రతి విధమైనటువంటి పాపాలనే వారు జ్ఞాపకం చేసుకుంటారు. యేసు ప్రభుని నమ్ముకున్నటువంటి మనందరికీ మన ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఎక్కడికి చేస్తున్నాం మనం? పరలోక రాజ్యానికి ప్రయాణం చేస్తున్నాం. ఆ ప్రయాణంలో ఇశ్రాయేలీలకు ఐగుప్తు దేశం నుండి కనాను వచ్చేంత వరకు వారు దప్పికొన్నారు. శత్రువుల భయాలు వచ్చాయి, రోగాలు వచ్చాయి, తర్వాత మన్నా తినలేక విసుగు చెందుతూ ఉన్నారు. ఇలాంటివి ఎన్నో జరిగాయి. అలాగే మనకు కూడా విశ్వాస జీవితాన్ని మనం ప్రారంభించాం. ఇప్పుడు ఎక్కడి వరకు మనం వెళ్ళవలసి ఉన్నది? కనాను చేరేంత వరకు ప్రయాణం చేయాలి. ఏ కనాను? పరలోకం అనేటువంటి కనాను, లేక మనం మరణమయ్యేంత వరకు ప్రయాణం చేయవలసి ఉన్నది. ఈ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు మనకు వస్తాయి. ఇశ్రాయేలీలు అన్నట్టుగా మనం కూడా చాలాసార్లు దేవుని నమ్ముకోకున్నా బాగుండు, బాప్తిసం తీసుకోకున్నా బాగుండు, దేవుని మాట విని మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్నందుకు ఏమీ లాభం లేదు, అంతా నష్టాలే, అంతా ఇబ్బందే, అంతా కరువే, అంతా ఇరుకే అన్నట్టుగా ఇశ్రాయేలీలు ఫీల్ అయినట్టుగా మనం కూడా ఫీల్ అవుతూ ఉండవచ్చు. అందుకని ఇహలోకంలో సంఘంలో కానీ సమాజంలో కానీ మారు మనసు పొంది బాప్తిసం తీసుకునే వాళ్ళు చాలామంది, కానీ పరలోక రాజ్యం చేరేది మాత్రం చాలా తక్కువ మంది. ఎందుకంటే ఆరు లక్షల మంది ఇశ్రాయేలీలు బయలుదేరారు ఐగుప్తు దేశం నుండి. ఎంతమంది చేరుకున్నారు చెప్పండి? ఇద్దరు మాత్రమే. ఎవరు? యెహోషువ, కాలేబు మాత్రమే చేరుకున్నారు. ఇలాంటి పరిస్థితులు మనకు రాకుండా జాగ్రత్త పడాలని, ఐగుప్తీయుల యొక్క ఆశలన్నీ ఇశ్రాయేలీలో చంపివేయబడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. సాతాను సంబంధమైనటువంటి ఆలోచనలన్నీ కూడా చనిపోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. మొదటిగా ఇచ్చినటువంటి కుమారుడైన మనష్షేకు మరచిపోవుట అని పేరు అర్థం వచ్చేటట్టుగా మనష్షే అని పెట్టాడంట పేరు. ఏమేమి మర్చిపోయాడు ఆయన? వారి అన్నలు ఆయన్ని గుంతలు వేసిన సంగతి, ఆ దుఃఖము, ఆ కష్టము, ఆ కన్నీరంతా మర్చిపోయాడంట. ఇస్మాయేలీయులకు వారి అన్నలైనటువంటి వారు యోసేపును అమ్మి వేసిన సంగతిని మర్చిపోయాడంట. పోతిఫరు భార్య చెరసాలలో వేయించిన సంగతి మర్చిపోయాడంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. అలాంటి పనులు ఆయన చేయలేదు ప్రియులారా. అవన్నీ ఏం చేస్తున్నా అంటే పలుమారులు ఆయన జ్ఞాపకం వచ్చిందేం పాపం, అమ్మ నాన్న ఎవరు నాన్నవారు లేరు కదా ఐగుప్తు దేశంలో. ఆ టైంలో ఆయనకు ఒకవేళ జ్ఞాపకం వచ్చి ఉండొచ్చు, మా అన్నోళ్ళు చూస్తూ చూస్తూ నన్ను గుంతలు వేశారు కదా, చూస్తూ చూస్తూ ఇష్మాయేలులకు అమ్మి వేశారు కదా, పోతిఫరు భార్య నేను ఏ పాపం చేయకపోయినా చెరసాలలో వేయించింది కదా అని ఎన్నిసార్లు జ్ఞాపకం వచ్చి ఏడ్చుకున్నాడో ప్రియులారు. ఆ బాధలన్నీ కూడా ఏం చేశాయంట, మనష్షే పుట్టిన తర్వాత యోసేపునకు వివాహమై కుమారుడు పుట్టిన తర్వాత ఇవన్నీ మర్చిపోయి సంతోషంగా దేవుణ్ణి మహిమపరుచినట్లుగా ఇవి మర్చిపోయాడంట ప్రియులారు. వీటిని మర్చిపోయి దేవుడు చేసిన ఘనకార్యాలను జ్ఞాపకం తెచ్చుకున్నాడంట. లోక సంబంధమైన వాటన్నిటినీ మరచి ముందున్న వాటి కోసం వేగిరపడే వారముగా, దేవునికి మహిమ తెచ్చే వారముగా మనమందరము ఉండాలని భక్తులు ఎలాగ ముందుకు దూసుకుని వెళ్ళారు, అలాగ మనమందరం కూడా దేవునికి మహిమ తెచ్చే వారముగా దేవుని విషయంలో వెనకంజ వేయక లోక సంబంధమైన వాటికి స్వస్తి పలికి దేవుని కొరకు బలమైన సాక్షులముగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.